అందరికీ ఆత్మీయ ఆహ్వానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ప్రణాళికలో భాగంగా spiritual tablets founder doctor GK గారి మార్గదర్శకంలో 2024 మార్చి 8, 9 తారీఖులలో రాత్రి 6 గంటల నుంచి 10 గంటల వరకు విజయవాడకు 40 కిలోమీటర్ల దూరంలో మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లా వెల్వడం గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవ తిరునాళ్లలో శ్రీ దుర్గా పిరమిడ్ సాధన ధ్యాన ఆరోగ్య సేవా ట్రస్ట్ వారిచే ఆనందో బ్రహ్మ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా జరగబోవు సాంస్కృతిక కార్యక్రమ వివరాలు: శాస్త్రీయ సంగీతము, శాస్త్రీయ నృత్యము, మిమిక్రీ, అతిథుల సందేశాలు, సినీ గీతాలు, వెస్ట్రన్ డాన్సులు, పలువురి ప్రముఖుల అనుభవాలు. అత్యద్భుతమైన ఈ కార్యక్రమం నందు మీరందరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాలకి రాదలచిన వారు, సహాయం చేయదలచిన వారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8885680884.